ఎందుకు తిరుగుతున్నావు? మంచిగా కొంచెం ముంగటికి అందరూ. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్. లో పుల్వామా ఘటనలో దాదాపుగా 40 మంది భారత సైనికులు చనిపోవడం జరిగింది. ఉగ్రవాదుల దాడిలో చనిపోవడం జరిగింది. దాదాపు ఇయ్యాలటికి 6 సంవత్సరాలు అయింది. వారి జ్ఞాపకార్థం మనం ఈ నిత్య జనగణమన కూడా స్టార్ట్ చేయడం జరిగింది. భారత సైనికులు మనం ఎప్పుడు గుర్తుంచుకోవడానికి మన జాబితాపూర్ గ్రామంలో నిత్య జనగణమన చాలు చేయడం జరిగింది. అశ్రునయనాలతో నివాళులు అర్పించడం జరుగుతుంది. జాబితాపూర్ ధర్మారం యువకులతో ఈరోజు అశ్రునయనాలతో ఈ యొక్క కార్యక్రమం జరిగించడం జరిగింది. జై జై జవాన్, జై కిసాన్, జై జవాన్,
జై కిసాన్.